Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, మదనపల్లి మార్కెట్, అలాగే కలకడ మార్కెట్ టాప్ ధరలు ఎలా పోయినాయో టమోటా ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్, అనంతపురం మార్కెట్, కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 14వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600, 650, 700. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా 650 ఒక్కొక్క రకం, ఒక మండీలో టాప్ ధర, ఒక మండీలో 680, ఇలాగా 700, 720 వరకు అయితే టాప్ ధర అయితే పోయింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్ టాప్ ధర. అలాగే కలకడ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్ కూడా 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 300, 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550 రూపాయలు, 600, 680 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ 680 రూపాయలు టాప్ ధర. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు ఏ కాయలు కానీ బాగుంటే కనుక 700, 800, 900, 1000 రూపాయలు. ఈరోజు టాప్ ధర చూసుకుంటే కనుక 1300 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ 1300 టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లో టమాటా ధర చూసారు కదా, మదనపల్లి, అనంతపురం, కలకడ. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Madanapalle market నిన్నట్లాగే వెళ్తుంది, కలికిరి కూడా అలాగే వెళ్ళింది, అనంతపురం కూడా అలాగే వెళ్ళింది. Okay friends, thank you.